బెట్టింగ్కి బానిసై రికవర్ అయిన బంగారం కుదవపెట్టి ఎస్పై సస్పెండ్ అయిన ఎస్పై హైదరాబాద్లో కలకలం రేపింది. రెండు వేల పద్దెనిమిది నుంచి దాదాపుగా కోటిన్నర పోగొట్టుకున్నట్టు విచారణలో వెలుగులోకి వచ్చింది. అంతేకాకుండా బెట్టింగ్ కొరకు సర్ సర్వీస్ రివాల్వర్ను కూడా తాకట్టు పెట్టినట్టు విచారణలో వెల్లడైంది. ఒకసారి వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ అంబర్పేటలోని దొంగతనం కేసులో స్వాధీనం చేసుకున్న బంగారాన్ని ఓ SI వడ్డీ వ్యాపారికి వద్ద కదువు పెట్టిన ఉదంతం ఇది. ఏపీలోని ఎలక్ట్రిక్ విభాగంలో తనకు ఏ ఏ ఉద్యోగం వచ్చిందని రిలీవ్ చేయాలని అభ్యర్థించిన సదరు ఎస్ఐని వెపన్ డిపాజిట్ చేయాలని కోరడం చేయాలని కోరడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఓ ఆన్లైన్ బెట్టింగ్ ఆన్లైన్ బెట్టింగ్ వ్యసనానికి బానిసై అతడు డబ్బుల కోసం రికవర్ అయిన బంగారాన్ని కుదవపెట్టాడు. అంతేకాకుండా ఆ SI సర్వీస్ రివాల్ని కూడా ఓ వడ్డీ వ్యాపారి వద్ద కుదవబెట్టినట్టు విచారణలో తేలింది. హైదరాబాద్ అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటన వివరాల్లో వివరాల్లో వెళ్తే, ఆంధ్రప్రదేశ్లోని రాయచోటికి చెందిన భానుప్రకాష్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై బ్యాచ్కి చెందిన ఎస్ఐగా ఎంపికయ్యారు. నగరంలోని హిమాయత్ నగర్లో నివాసం ఉంటున్న అతను గత కొన్నేళ్లుగా అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నారు. సెక్టర్ ఎస్ఐగా పనిచేసిన అతన్ని క్రైమ్ వి క్రైమ్ విభాగం ఎస్ఐగా మార్చారు. పటేల్ నగర్లో ఓ ఇంటి పని మనిషి చేసిన దొంగతనం కేసులో నాలుగు పాయింట్ మూడు తులాల బంగారం సొత్తును స్వాధీనం చేసుకున్న SI భానుప్రకాష్ కోర్టు విచారణలో ఉన్న ఈ కేసును లోక్ అదా లోక్ అదాలత్లో పరిష్కారమైంది. దీంతో స్వాధీనం చేసుకున్న బంగారాన్ని యజమానికి అప్పగించే క్రమంలో అది కనిపించడం లేదనేసి తేలింది. విచారించిన అధికారులు ఆన్లైన్ డబ్బుల ఆన్లైన్ బెట్టింగ్ కోసం డబ్బుల డబ్బులు అవసరం ఉండి ఆ బంగారాన్ని ఒక వడ్డీ వ్యాపారి దగ్గర కుదవపెట్టినట్టు భానుప్రకాష్ విచారణలో వెల్లడించారు. దీంతో ఆ బంగారాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా అతని సర్వీస్ రివాల్వర్ రివాల్వర్ పోయిన ఘటనలోనూ విచారణ జరుపుతున్నారు అధికారులు. అతని నాలుగు రోజుల క్రితమే సస్పెండ్ చేసినట్టు ఉన్నతాధికారులు వెల్లడించారు. కాచిగూడ డివిజన్ ఏసీపీ హరీష్ కుమార్ ఆధ్వర్యంలోని ఈ విచారణ జరుగుతున్నట్టు సమాచారం. ఆన్లైన్ బెట్టింగ్లో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు భానుప్రకాష్ కోటిన్నర పోగొట్టుకున్నట్టు విచారణలో తేలిందని అధికారులు వెల్లడించారు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ బెట్టింగ్ గేమ్ సామాన్యులకే కాకుండా విద్యార్థులు, సామాన్య ప్రజలే కాకుండా అధికారులు, పోలీసు అధికారులు కూడా పోలీసు అధికారులు కూడా దీనికి బానిస అవ్వడం బానిస కావడం చాలా ఇది ఆలోచించాల్సిన విషయం. పోలీసు అధికారులు ఇలాంటి కేసులను పరిష్కరిస్తుంటారు, కానీ పోలీసులే దానికి బానిస అయి ఉండడం ఇంకా ఈ బెట్టింగ్ యాప్ ఎంత తీవ్రత తీవ్రతగా ఉందో అర్థం పడుతుంది. అందుకే బెట్టింగ్ యాప్స్ను ఫస్ట్ నుంచి మొదటి నుండి సిపి సజ్జనార్ గారు మొదటి నుంచి దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కుటుంబాలు రోడ్డున పడతాయి, ఉద్యోగాలు పోతాయి, ఆర్థికంగా నష్టపోతారు అనేసి దీని మీద అవేర్నెస్ కల్పిస్తూనే వచ్చ కల్పిస్తూనే వచ్చారు. కాకపోతే అదే డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ చెందిన ఓ SI బెట్టింగ్ నిర్వాహకం వల్ల ఇప్పుడు తన జీవితాన్ని రోడ్డు మీద రోడ్డు పాలు చేసుకున్నారు. అందుకనే బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకుండా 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 ఉండండి అని కోరుతున్నాము.